హాయ్! హలో! నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియో అండి. నేను మీకు చూపిస్తున్న ఆకులు ఏంటంటే మర్రి చెట్టు ఆకులు. మనం ఈ ఆకులతో లాభాన్ని ఎలా పొందాలి, మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని మీకు తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నేను ఒక 5 ఆకులు తీసుకున్నానండి. ఎందుకనంటే ఇప్పుడు నేను టిఫిన్ వండుతున్నాను అనమాట. ఇడ్లీ అంటే ఇడ్లీ పాత్ర కాదు, ఇది వాయు కుడుము అంటాము. మన ఇడ్లీ కూడా ఇడ్లీ పాత్రలో కూడా వండుకోవచ్చండి. అంటే ఇది కొంచెం హెల్దీ అనమాట. వాయుకుడుము అంటే మనం క్లాత్లో వేసి ఇడ్లీ పిండి వేసి వండుకుంటాము. కానీ ఇలా మర్రి చెట్టు ఆకులు తీసుకుని మనం ఇలా ఇడ్లీలా వండుకుని తిన్నామంటే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. చాలామందికి వేడి ఎక్కువ చేస్తుందండి, దానివల్ల తలనొప్పి వస్తుంది, కాళ్ళు పగులుతుంటాయి, ఇంకా చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. వాళ్ళకైతే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. నార్మల్గా మన హెల్తీగా ఉన్న వాళ్ళని కూడా తింటే కూడా చాలా మంచిది. ఇలాంటివి వంటలు చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటామండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి కదా. మా అమ్మమ్మ గారు, నానమ్మ గారు కాలంలో అయితే వీటిని ఇస్తర్ల కింద కుట్టుకుని, అంటే ఆకులు ఇస్తరాకు కింద కుట్టుకుని అందులో భోజనం చేసేవారంటండి. ఏదైనా ప్రత్యేకమైన పూజలప్పుడు కానీ, ఏదన్నా మనకి పండగ వచ్చినప్పుడు కానీ, అలాంటి టైంలో ప్రత్యేకంగా ఇవి ఆకులు కుట్టుకుని భోజనం చేసేవారంట. అంటే వేడివేడి అన్నం ఈ ఆకుల్లో ఎప్పుడైతే వేసుకుని తింటామో ఆ ఆకులో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మన ఒంట్లోకి వెళ్ళి, బాడీలోకి వెళ్ళి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయనేసి నమ్మకం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆయుర్వేదాన్ని అయితే బాగా నమ్ముతున్నారు కదండి. మీకు దగ్గరలో కానీ ఇలా మర్రి చెట్టు కానీ కనిపిస్తే మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా మంచిది. ఇప్పుడు ఎవరు చెప్తున్నారండి, ప్లాస్టిక్ ఎక్కువైపోయింది, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పేపర్స్, ప్లేట్సే. కానీ కనీసం మనమైనా ఇలా తయారు చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా అయితే ఉంటామండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ కామెంట్ చేయండి. ఈ వీడియోనైతే మాత్రం షేర్ చేయండి. Thank you.